నమస్తే సార్.
నమస్తే.
సార్, టీ, కాఫీ చాలా లవర్స్ ఉంటారు దీనికి. మరి ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్ దీన్ని తాగొద్దు అని అంటూ ఉంటారు. సో దీనివల్ల షుగర్ లెవెల్స్ అన్ని పెరిగే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు టీ, కాఫీ అంటే అక్కడితో ఆగిపోవట్లేదు. చాలామంది చెప్తారు టీ కాఫీ తాగుతాము అని, కానీ నాకు పర్టికులర్గా ఫోకస్ ఉండేది డయాబెటీస్. ఈ డయాబెటీస్లో షుగర్ వేసుకొని తాగకూడదు, అది రూల్. కానీ చాలామంది కొంచెం
ఇంతే కొంచెం.
ఈ కొంచెం అనేది ఎవరు డిసైడ్ చేస్తారో మనకు అర్థం కాదు. సో ఎంతైనా షుగర్ లేకుండా తాగడంలో బెనిఫిట్స్ ఉన్నాయి, కానీ షుగర్ వేసుకుంటే మీకు ఏదైతే షుగర్ లెవెల్స్ అదుపులో ఉంచాల్సిన అవసరం ఉంటుందో అవి ఉండవు. తర్వాత ఇక్కడ పర్టికులర్గా చాలాసార్లు నేను డిస్కషన్లో పేషెంట్ ద్వారా తెలుసుకున్నది ఏంటంటే, షుగర్ అసలు వేసుకోండి సార్ అంటారు. ఓకే, నమ్మేస్తాం. నెక్స్ట్ దాన్ని కొద్దిగా మనం ఇంకా ఎంక్వైరీ చేస్తే కాస్త బెల్లం వేసుకుంటారు సార్.
అవును sir.
Equally bad, equally bad.
Equally bad.
Equally bad. బెల్లం వల్ల ఏం మేలు జరగదమ్మా షుగర్ పేషెంట్స్లో. నో, అది కూడా not allowed. ఇంకొక కోణం తీసుకుంటే కాస్త తేనె వేసుకుంటాం సార్ అంటారు, ఆర్ తాటి బెల్లం వేసుకుంటాం.
తాటి బెల్లం, అవును.
ఇవన్నీ ఏదైనా తీపి పదార్థం అనేది మనకి సూటబుల్ కాదు, అవి వాడద్దు. పర్టికులర్గా షుగర్ పేషెంట్స్ ఎవరికైతే అదుపులో ఉండదు. నా ప్రాక్టీస్లో నేను గమనించింది, ఎక్కువ శాతం ఎవరైతే ఇలా తాగుతూ ఉంటారో వాళ్ళలోనే షుగర్ లెవెల్స్ కాస్త ఎక్కువగా ఉండడం గమనించాను. ఎక్కువగా నంబర్ ఆఫ్ టీ, నేను కొద్దిగానే కదా వేసుకునేదని చెప్పి నాలుగైదు కప్పులు తాగుతారు. మరి ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, "Drop by drop makes an ocean" అని. సో అలా అన్ని షుగర్ కాఫీలు తాగితే డెఫినెట్గా
నెలకింత చేరి కూర్చుంటుంది.
షుగర్ లెవెల్స్ అయితే అదుపు తప్పి ప్రాబ్లమ్స్కి దారితీసే విధంగా పనిచేస్తుంది. బట్ వేరాస్ మనము మెడిసినల్ వాల్యూస్ కింద చూసుకుంటే, ఎప్పుడో ఒక్కసారి కాఫీ తీసుకున్నందువల్ల బ్రెయిన్ స్టిమ్యులెంట్గా పనిచేయడం, యాక్టివేషన్ మెయింటైన్ చేయడం, ఎనర్జీ లెవెల్స్ ఇవ్వడం అనేది మనం మంచిగా తీసుకోవచ్చు. అలాగే టీ గురించి మాట్లాడుతున్నప్పుడు టీకి కూడా చాలా రకాల మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి. జీర్ణాశయంలో బెటర్గా జీర్ణశక్తిని పెంచుద్ది అంటారు. తర్వాత బ్లడ్ ప్రెషర్ని అదుపులో ఉంచుది అంటారు. తర్వాత బ్రెయిన్ స్టిమ్యులేషన్కి పనిచేస్తుంది అంటారు, ఎనర్జీ లెవెల్స్కి. సో ఇలా పాజిటివ్ బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే ఈ టీ కాఫీల్లో ఎక్కువగా మిల్క్ కలుపుకొని తాగుతాం. Milk is a good protein for the body. So ఆ విధంగా తీసుకున్నా కానీ అవి బెనిఫిట్సే. కానీ ఇలా బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉన్న వాటిని కూడా మళ్ళీ కాస్త షుగర్ యాడ్ చేసుకొని పాడు చేసుకోను ఈ డయాబెటిక్ పేషెంట్స్ చేస్తున్న మేజర్ తప్పు. అలా చేయొద్దు. టీలో Without coffee, without sugar, without బెల్లం, వితౌట్ హనీ తీసుకోవడం ముఖ్యం.
ఓకే సార్, డే మొత్తంలో ఒక్కసారి తాగేవాళ్ళు కొంచెం ఇంత తీసుకోవచ్చు అంటారా? పోనీ ఒక్కసారి తాగేవాళ్ళు.
ఇప్పుడు మనం బూడిదలో పోసిన పన్నీర్ అన్నట్టు, ఏదైతే డయాబెటిక్ కంట్రోల్ గురించి మేము కష్టపడుతుంటామో దాంట్లో ఈ ఒక్కసారి తీసుకున్నందుకు ఆ ఒక్కసారి షుగర్ పెరుగుద్ది. ఆ కారణంగా అవయవాలు దెబ్బతింటాయి. అది కూడా ఒక రోజు కాదు కదా, ఇది దీర్ఘకాలంలో చేసే ప్రక్రియ కాబట్టి ఈ డైలీ ఇంజురీ జరగడం వల్ల అవయవాలు దెబ్బతినడం అనేది ఖాయం.
డైలీ.
షుగర్ టార్గెట్లో లేకపోవడం మేజర్ ఇష్యూ. దానివల్ల అనర్థాలకి దారితీస్తుంది. కాబట్టి ఈ కొద్దిగా ఒక్కసారి కూడా నేను రికమెండ్ చేయను.
ఓకే సార్, బాడీకి షడ్రుచులు అంటారు కదా, అన్నీ కూడా వంట పట్టాలి అంటారు. అందులో మనకి తీపి కూడా ఉంది. సో ఈ షడ్రుచుల్లో ఉండే తీపి మరి బాడీకి మొత్తానికి కట్ చేస్తే వీళ్ళకేం ప్రాబ్లం కాదంటారు?
సో మీరు అంటున్నారు మనం కంప్లీట్గా అవాయిడ్ చేస్తాం తీపిదనాన్ని అంటాం. మరి రైస్ తీపా కాదా?
అవును.
సో రైస్ తింటున్నారు కదా, అలాగే పండ్లు తింటున్నారు కదా, పండ్లలో డెఫినెట్గా కాస్త స్వీట్నెస్ అనేది ఉంటుంది.
స్వీట్నెస్ ఉంటుంది.
అలాగే ఆలు, నేను అన్నట్టు క్యారెట్, బీట్రూట్, వీటిలన్నింటిలో కూడా స్వీట్నెస్ ఉంది కదా. సో కంప్లీట్గా మనం ఏమి షుగర్ని కంప్లీట్గా తీసేయట్లేదు, కాస్త కోస్త తింటున్నారు.
మానే
వాళ్ళకి కావాల్సిన రుచి లెవెల్కి, వాళ్ళకి కావాల్సిన సాటిస్ఫాక్షన్కి ఉండదేమో కానీ రెస్ట్రిక్టెడ్గా మనం షుగర్ కంటిన్యూస్గానే తింటూనే ఉన్నాం కాబట్టి మనమేమి అది స్టాప్ చేయట్లేదు.
చేయట్లేదు. సో డెఫినెట్గా ఏదో ఒక రూపంలో ఫ్రూట్స్ అలా మనకు వస్తూ ఉంది.
ఏదో ఒక ఫార్మ్లో షుగర్ అనేది బాడీలో ఎంటర్ అవుతూనే ఉంది. అలా ఎంటర్ అయిన పక్షంలో మీకు షుగర్ లెవెల్స్ పెరుగుతాయి.
ఓకే, అదనంగా మనం తీసుకోవాల్సిన అవసరం లేదు.
అది. సో జనరల్గా మనం అందరం గమనించుకోవాల్సింది, మనం షుగర్ తీసుకుంటున్నాం కాబట్టి షుగర్ వచ్చింది. షుగర్ని మానేస్తే షుగర్ రాదు. Simple fact.
Okay.
So ఇప్పుడు అంటున్నాం కొత్త కొత్త డైట్స్లో కీటో డైట్, ప్రోటీన్ డైట్ ఇలాంటి వాటిలన్నింటిలో ఏం చెప్తున్నారు వాళ్ళు? షుగర్ని తీసేసి వేరే డైట్ ఫామ్లో ఇస్తున్నారు. దాంట్లో షుగర్ లేదు కాబట్టి మీకు షుగర్ తగ్గిపోతుంది. Simple as that. దానివల్ల కొన్ని అనర్థాలు వస్తున్నాయి, అది వేరు. కానీ షుగర్ని తీసేస్తే మనకి షుగర్ మీద పెద్ద ఫోకస్ పెట్టాల్సిన అవసరమే లేదు.
Okay, thank you sir.
నమస్తే.